మాస శివరాత్రి రోజు నవగ్రహ దోష నివారణకు దివ్యమైనటువంటి ఉపాయాలు. ప్రతి నెల వచ్చే మాస శివరాత్రి శివుడి అనుగ్రహం పొందడానికి అత్యంత శక్తివంతమైన రోజు. ఈ పవిత్రమైన రోజున శివుడికి ప్రత్యేక అభిషేకాలు చేయటం ద్వారా నవగ్రహ దోషాలను నివారించుకోవచ్చని, అపారమైన అనుగ్రహం పొందవచ్చని పురాణాలు చెబుతున్నాయి. ఈ క్రింది నవగ్రహ దోష నివారణకు చేయదగినటువంటి కొన్ని శక్తివంతమైన అభిషేకాలు వివరించబడ్డాయి. చంద్రగ్రహ అనుగ్రహం కోసం చంద్రుడి అనుగ్రహం పొందటానికి స్వచ్ఛమైన చందనం పొడిని రెండు లీటర్ల నీటిలో వేసి బాగా కలిపి ద్రవం తయారు చేసుకోండి. ఈ ద్రవాన్ని జల్లెడ అంటే స్ట్రైనర్ సహాయంతో శివుడికి అభిషేకం చేయండి. ఒకరి సహాయం తీసుకుని జల్లెడ పట్టుకోమని కోరండి. ఈ అభిషేకం చేయటం ద్వారా చంద్రగ్రహ దోషాలు తొలగి అపారమైనటువంటి అనుగ్రహం లభిస్తుందని ప్రగాఢ నమ్మకం. ఇంకా మంగళ అనగా కుజగ్రహ అనుగ్రహం కోసం కుజగ్రహ దోష నివారణకు రెండు లీటర్ల నీటిలో వంద గ్రాముల కాసు తమ్మలపాకులో వాడే సున్నం కలపండి. ఈ మిశ్రమాన్ని కూడా జల్లెడ సహాయంతో మరొకరి సహాయంతో శివుడికి అభిషేకం చేయండి. ఇది కుజగ్రహ అనుకూలతను పెంచుతుంది. ఇక బుధగ్రహ అనుగ్రహం కోసం బుధగ్రహ అనుకూలత కోసం ఒక పచ్చ ఎమరాల్డ్ రాయిని రెండు లీటర్ల నీటిలో కనీసం రెండు గంటల పాటు ఉంచండి. ఆ తర్వాత ఆ నీటిని జల్లెడతో శివుడికి అభిషేకం చేయండి. ఇది బుధగ్రహ దోషాలను తగ్గించి అనుకూల ఫలితాలను ఇస్తుంది. ఇక గురుగ్రహ అను అనుగ్రహం కోసం గురుగ్రహ అనుగ్రహం పొందటానికి ఇరవై గ్రాముల మినప్పప్పును పొడి చేసి రెండు లీటర్ల నీటిలో కలపండి. ఈ మిశ్రమంతో శివుడికి అభిషేకం చేయండి. ఇది గురుగ్రహ దోషాలను తొలగిస్తుంది మరియు శుభ ఫలితాలను అందిస్తుంది. ఇక శుక్రగ్రహ అనుగ్రహం కోసం శుక్రగ్రహ అనుకూలత కోసం ఒక వజ్రం హీరా అన్నమాట రాయిని రెండు లీటర్ల నీటిలో రెండు గంటల పాటు ఉంచండి. ఆ నీటిని జల్లెడ సాయంతో శివుడికి అభిషేకం చేయండి. ఇది శుక్ర గ్రహ దోషాలను నివారించి అనుకూలమైన ప్రభావాలను ఇస్తుంది. ఇప్పుడు ఆరు, శనిగ్రహ దోషం. దీని నివారణ కోసం శనిదేవుడి మహిమ గురించి అందరికీ తెలిసిందే. శని అనుగ్రహం కోసం మరియు శని దోషాల నిర్మూలనకు ఇనుముకు పట్టిన తుప్పును తీసి దానిని పొడిగా చేసి ఈ తుప్పు పొడిని రెండు లీటర్ల నీటిలో రెండు గంటల పాటు నానబెట్టి రాత్రి సమయంలో ఈ నీటితో శివుడికి అభిషేకం చేయండి. ఇది శని దోషాలను తగ్గించి అనుకూలమైనటువంటి ఫలితాలను ఇస్తుంది అని విశ్వసించబడుతోంది. ఇక రవి అనగా సూర్యగ్రహ అనుగ్రహం కోసం సూర్యగ్రహ అనుగ్రహం పొందటానికి గులాబీ రంగులో ఉండే కెంపు అంటే రూబీ రాయిని రెండు లీటర్ల నీటిలో రెండు గంటల పాటు ఉంచండి. ఆ తర్వాత ఆ నీటితో శివుడికి అభిషేకం చేయండి. ఇది సూర్యగ్రహ దోషాలను తొలగించి అనుకూలమైనటువంటి ప్రభావాలను అందిస్తుంది. సర్వేజన సుఖినో భవంతు.